నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కాశ్మీర్లో పహల్గామ్లో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ అచ్యుతాపురం మండలం ఎం జగన్నాథపురంలో క్యాండిల్ ర్యాలీ జరిగింది. సచివాలయం నుంచి సంతబైల వరకు సుమారు కిలోమీటర్ మేర కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. భారత జాతీయ జెండాను చేతబట్టి మాజీ సైనికులు, యువకులు, మహిళలు, పిల్లలు ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఉగ్రవాది దిష్టిబొమ్మను ఈడ్చుకు వెళ్లి మానవాహారం ఏర్పాటు చేసి ఉగ్రవాది దిష్టిబొమ్మను మహిళలు కర్రలతో కొట్టి దహనం చేశారు. ఈ సందర్భంగా మాజీ సైనికులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కరెడ్ల బుల్లెమ్మ, మాజీ సైనికులు, మహిళలు, యువకులు పాల్గొన్నారు.
గురించి భారత ప్రభుత్వం కూడా మాజీ సైనికులకి సైనికులకి కూడా ఆర్డర్లు కూడా ఇచ్చింది. నిజంగా చాలా అందరూ కూడా మా జగన్నాథపురం గ్రామానికి సంబంధించిన మినిమం నూట డెబ్బై మంది ఉన్నారు. వారందరూ కూడా వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ యూనిట్ ద్వారా ఇంటిమేషన్ కూడా జరిగింది. అందు గురించి రెడీ అంటే యుద్ధానికి ఏ సమయంలో ఆర్డర్ చేస్తారో వెళ్ళడానికి రెడీ పొజిషన్లో ఉన్నాం. అందరికీ కూడా వాళ్ళ కుటుంబాలకి కూడా ఇంటిమేషన్ జరిగింది. ఖండించే విధానం ఉన్నది. ఎందుకంటే వాళ్ళు మతాలను దృష్టిలో పెట్టుకుని చేశారు ఈ పని. ఎందుకంటే అక్కడ హిందువులు అని చెప్పి సపరేట్ పెట్టి వాళ్ళు ఎక్కువగా అందులో మరి శాతం హిందువులు, అది భారత జవాన్లు, తర్వాత క్రిస్టియన్, ముస్లిం. కానీ ఇందులో ముఖ్యంగా ఏంటంటే భారత జవాన్లు ఎంత నష్టపోయారో వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళ కుటుంబాలు అందరికీ కూడా తెలుసు. ఇది భారత ప్రభుత్వం ప్లస్ మన భారత రాజ్యాంగ నిర్మాణ సంస్థ అయిన మన ప్రభుత్వం కూడా మాకు ఖండిస్తుంది. దీన్ని ఖచ్చితంగా ఖండించి తీరాలని చెప్పి అందుకే ప్రతి మాజీ సైనికుడు కూడా వెళ్ళడానికి కూడా రెడీ పొజిషన్లో ఉన్నాడు.
మా గ్రామంలో మాజీ సైనికులు, యువతి యువకులు, మహిళలు కూడా ఈ శాంతియుత ర్యాలీలో పాల్గొన్నారంటే దేశంపై వాళ్ళకున్న భక్తి చాలా ఆనందంగా ఉంది. కానీ ఇలాంటి సంఘటన చేసి పాకిస్తాన్ అనే ఉగ్రవాదులు మాత్రం తొంగలో తొక్కకపోతే ఎప్పుడైనా మన భారతదేశానికి ముప్పేనండి. ఇలాంటి సంఘటన కనీసం వాళ్ళు అప్పుడప్పుడు ఒకసారి చేయడం, చివరిలో ఏం చేస్తారంటే ఏదో తప్పని రాయబారానికి రావడం జరుగుతుంది. కానీ మోదీ గారి నాయకత్వంలో చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆ ఏ డిసిజన్ తీసుకోవడానికి మోదీ గారు సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ యుద్ధానికి కూడా సిద్ధమని మా మోదీ గారు చెప్పిన వెంటనే మా మాజీ సైనికులందరూ కూడా మేము కూడా వెళ్తాం, ఉగ్రవాదాన్ని అణగదొలుతాం చెప్పడం గ్రామ సర్పంచ్గా నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధం అనేది చాలా అదృష్టం కూడా అది. ఎందుకంటే దేశంలో ఉగ్రవాదాన్ని అణగదొక్కాలని ఆశ ఉండడం చాలా మంచి నిర్ణయం. దేశం కోసం ప్రాణాలు ఇస్తాం, దేశం కోసం ఏమైనా చేస్తామని ఎంజేపురం మాజీ సైనికులు సైనికులు అనడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని పాకిస్తాన్ ఎట్టి పరిస్థితుల్లో ఈ తరుణంలో వదలకూడదని, అణగదొక్కాలని, పాకిస్తాన్ మొత్తం ఉగ్రవాదాన్ని ఎంత దవరు కొట్టి చివరి వరకు మళ్ళీ ఎక్కడ ఎలాంటి సంఘటన జరగకుండా మోదీ గారి నాయకత్వంలో ప్రక్షాళన చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.